Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు బంధు డబ్బులు అయితే వస్తుందండి. ముందుగా చూసుకుంటే 1 ఎకరం కలిగి ఉన్న, అలాగే 2 ఎకరాలు, 3 ఎకరాలు కలిగి ఉన్న 15 లక్షల మంది రైతన్నలకైతే రైతు భరోసా విడుదల అవుతున్నాయండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో మొదటిసారిగా రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తుంది కాబట్టి ముందుగా ఏ ఎవరికైతే వస్తుంది, అలాగే ఎన్ని జిల్లాలు ఉన్న రైతులకైతే ఈ 15 లక్షల మంది ఉన్నారో దాని లిస్ట్ ప్రకారంగా మనమైతే మాట్లాడుకుందాం అండి. మీకు కనుక 1 నుంచి 3 ఎకరాల లోపు ఉన్న భూమి ఉంటే మాత్రం మీకు ముందుగానే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తుంది కాబట్టి మీరైతే తెలుసుకోవచ్చండి. ఈ రోజు మనకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ మనకి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. ముందుగా హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే విడుదలవుతున్నాయి కాబట్టి ఎంతమందికి వచ్చే అవకాశం అయితే ఉంది, అలాగే ఎన్ని ఎకరాల వరకు అయితే ఇస్తున్నారు మన తెలంగాణలో వచ్చేసి రైతన్నలకు అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మనం ఈ రోజు ఈ వీడియో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నలు ఎవరైతే ఉంటారో మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరికైతే ఒక రూపాయి రాలేదని చాలామంది అయితే బాధపడుతున్న వారికి ఈ రోజున గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ముందుగా హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే మొదటిసారిగా రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా 1 నుంచి 3 ఎకరాలు కలిగి ఉన్న వారి రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకి ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక ప్రెస్ మీట్లో అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. అదేవిధంగా మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కూడా మనకి అసెంబ్లీ సాక్షిగా కొన్ని విషయాలు అయితే చెప్పడం జరిగింది. కొత్త సంవత్సరంలో అడుగు పెట్టగానే కొన్ని పథకాలు అయితే ఉన్నాయి, అవి అయితే ప్రారంభిస్తాం. ఎందుకంటే అధికారంలో వచ్చి మనం సంవత్సరం అయిపోయింది కాబట్టి రైతన్నలకు మేలు చేయాలి కాబట్టి రైతు భరోసా అలాగే రైతు బీమా గురించి మాట్లాడడం అయితే జరిగిందండి. మొత్తానికి మనకి 3 ఎకరాలు కలిగి ఉన్న రైతులకైతే ఈ నెల 9వ తారీఖున వచ్చేసి మొదలుపెట్టి 13వ తారీఖు వరకు అయితే మొత్తానికి మన తెలంగాణలో ఒక 3 నుంచి 4 ఎకరాలు కలిగి ఉన్న రైతులకైతే రైతు భరోసా ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిందని మనకి ఈ రోజున వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి వచ్చేసి మీరు 9వ తారీఖు వరకు అయితే వెయిట్ చేయండి. దాని తర్వాత మీకు 3 ఎకరాలు ఉంటే మాత్రం మీకు 22,000 రూపాయల వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో మొదటిసారిగా రైతు భరోసా అయితే ఇస్తున్నారు కాబట్టి మీకు కనుక డబ్బులు వస్తే ఈ నెల 9వ తారీఖున మీరు వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే మీ తోటి రైతులు అయితే చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా తెలిసింది. ఇదే విధంగా మీరు ఏం చేస్తారంటే ఎంతోమంది మన రైతన్నలు అయితే ఎదురు చూస్తున్న వారికైతే రైతు భరోసా గురించి మీరైతే అప్డేట్ అయితే ఇవ్వండి. ఈ వీడియో అయితే వాళ్ళకైతే షేర్ అయితే చేసి మన ఛానల్కి అయితే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా నేను మీకోసం వీడియో రూపంలో తీసుకొస్తాను.